కూటమి ప్రభుత్వం నిరంకుశ పాలనకు నిదర్శనమే మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ అని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. తొలుత ప్రజల నుంచి సంతకాలు సేకరించారు. అనంతరం కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలకు వైద్య విద్య అందించేందుకు 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారని, అందులో 5 ఇప్పటికే ప్రారంభమయ్యాయన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల సంక్షేమం కన్నా కార్పొరేట్ ప్రయోజనాలే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. ఎన్నికల ముందు సూపర్ 6 అని అధికారంలోకి వచ్చాక వాటిని గాలికి వదిలేశారన్నారు. సర్వేపల్లిలో ఎమ్మెల్యే సోమిరెడ్డి దందా ఎక్కువైందని, త్వరలో అన్ని బయటకు లాగుతామన్నారు. వరదల్లో కండలేరు కాలువను పరిశీలించినట్టు వచ్చి అక్కడ కమిషన్లు దండుకుని వెళ్లిపోయారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పొదలకూరు మండల కేంద్రానికి విచ్చేసిన సందర్భంగా ఇక్కడికి చేరినటువంటి మీ అందరికీ ముందుగా పేరు పేరున చేతులు జోడించి ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి 17 కొత్త మెడికల్ కళాశాలలను మంజూరు చేయించడం జరిగింది. 17 మెడికల్ కళాశాలల్లో దాదాపు 7 మెడికల్ కళాశాలలు పూర్తయ్యాయి. 5 మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. 10 మెడికల్ కళాశాలలు వివిధ దశల్లో పురోగతిలో ఉన్నాయి. అటువంటి సందర్భంలో ప్రభుత్వం మారడం, కూటమి ప్రభుత్వం ఏర్పడడం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రోజు వాటిలో 10 కాలేజీలు మేము ప్రైవేటీకరణ చేస్తాము అని చెప్పి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకోవడం జరిగింది. ఇది ప్రజల ఆస్తి, మనకు సంబంధించినటువంటి ఆస్తి, మన ఆస్తి. దీన్ని అమ్మేటువంటి హక్కు అధికారం ఎవరికి లేదు. కాబట్టి ప్రజలకు సంబంధించి వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది తప్ప ప్రజలకు అందించాల్సినటువంటి వైద్యాన్ని అమ్ముకునేటువంటి హక్కు ప్రభుత్వానికి లేదు అని చెప్పి చెప్పడానికే ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు చంద్రబాబు నాయుడు ఇష్ట ప్రకారం దాన్ని అమ్మేసుకుని నేను డబ్బు చేసుకుంటా, ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు నేను అమ్ముకుంటా, నా కుటుంబం అనుభవించాలి తప్ప ప్రజలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి లేదు, ప్రైవేటు వ్యక్తులు కట్టబెడతా, ప్రైవేటు వ్యక్తులు నాకు ఇచ్చినటువంటి ముడుపులు నేను స్వీకరిస్తా, దాని ద్వారా నా కుటుంబం బాగుపడితే చాలు తప్ప ప్రజా ఆరోగ్యం ఏమైపోయినా ఇబ్బంది లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి నా దగ్గర డబ్బులు లేదు అని చెప్పి బొంకుతున్నాడు. కాబట్టి ఈరోజు మనం దానికి సంబంధించి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా రాజ్యాంగ అధిపతి అయినటువంటి నువ్వే ఈరోజు చొరవ తీసుకుని దీన్ని నిరోధించాలి, నిలువరించాలి అని చెప్పి కోరడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం నుంచి 50,000 నుంచి 60,000 మంది దగ్గర సంతకాలు సేకరించి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ కార్యక్రమం పూర్తయిన వెంటనే గవర్నర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసి వెళ్లి సమర్పించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. గుర్తుందో లేదో సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు అందరికీ కాగితాలు పంచాడు. మన దగ్గర కూడా మన సోమిరెడ్డి వచ్చి కాగితాలు పంచిపోయినాడు. పేరు గుర్తుంది కదా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, పేరు బాగా గుర్తు. ఇచ్చారు కాగితాలు. ఆ కాగితాలు పాపం మన వాళ్ళకి ఇచ్చారో లేకపోతే తెలియదు, కానీ మన వాళ్ళని ఒకసారి విచారణ చేసి ఆ కాగితాలు ఎక్కడ ఉంటే బయటికి తీయండి. ఆ కాగితాల మీద ఇంటికి రావడం, ఆ కాగితం మీద రాసేశారు. ఏమని రాశారు? మీ ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటారు? అయ్యా నాకు నలుగురు ఆడపిల్లలు, 60,000 రూపాయలు డబ్బులు వచ్చేస్తారు పక్కనే రాసి. ఆ తర్వాత మీ ఇంట్లో ఎంతమంది, మీకు వ్యవసాయం ఉందా? ఉంది, 20,000 రూపాయలు వచ్చేస్తారు. ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు? 18 సంవత్సరాలు ఇద్దరు ఉన్నారు, ఒక్కొక్కరికి 1500, సరే సంవత్సరానికి 18,000, 36,000. పాప మా రామానాయుడు అయితే ఎంత పాపులర్ అయినాడు, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పి. మరి చదువుకున్నటువంటి పిల్లకాయలు ఉన్నారా? ఉన్నారు. అంటే 3,000 రూపాయలు, సంవత్సరానికి 36,000 రూపాయలు. పాపం దాన్ని కూడారు. ఒక సంవత్సరానికి ఎంత వస్తుందో లెక్క చెప్పారు, 5 సంవత్సరాలకి ఎంత వస్తుందో కూడా లెక్క చెప్పి కాగితాలు ఇచ్చేసారు, వెళ్ళిపోయారు. దాని పక్కన ఏం రాశాడో తెలుసా చంద్రబాబు పవన్ కళ్యాణ్? మేమిద్దరం ప్రతిజ్ఞ చేస్తున్నాము, మీ ఇద్దరికి ఇస్తానని ఇద్దరు సంతకాలు పెట్టారు. ఓ పక్క చంద్రబాబు సంతకం పెట్టాడు, ఓ పక్క పవన్ కళ్యాణ్ సంతకం పెట్టాడు. వీళ్ళిద్దరు నేను మాత్రం మోడీ సంతకం పెట్టాల, నేను పెట్టను పోండి, మీరు దొంగలు, మీరు సరిగ్గా ఇచ్చేది లేదు పెట్టేది లేదు, మీతో పాటు నన్ను కూడా. ఇచ్చిన తర్వాత దాని కింద మీరు చూస్తే జూన్ 2024 నుంచే ప్రారంభిస్తాను అని చెప్పి చెప్పాడు. ఎప్పుడైనా చెప్పాడు, స్పష్టంగా చెప్పాడు, జూన్ 2024 నుంచే ప్రారంభం అవుతుంది అని చెప్పాడు. జూన్ 2024 అంటే ఇప్పుడు మొదట అధికారంలోకి వచ్చిన సంవత్సరం నుంచి తొలి సంవత్సరంలో ఉచిత సిలిండర్ ఇచ్చాడా? ఒక్కడికైనా ఉచిత బస్సు ఇచ్చాడా? ఒక్కడికైనా 1500 రూపాయలు ఏదైతే స్త్రీ ఆడబిడ్డ నిధి అని చెప్పి చెప్పాడు, సంవత్సరానికి 18,000 ఇచ్చాడా? ఒక్క బిడ్డకైనా 3,000 రూపాయలు ఈ రోజు నిరుద్యోగ భృతి ఇచ్చాడా? ఇవ్వలేదు. ఎన్నడూ లేదు. రేషన్ కార్డులు ఇచ్చేటువంటి వాళ్ళు ఇంతకుముందు పాపం ఏదన్నా బియ్యము, చక్కెర, కందిపప్పు ఇది తెచ్చుకునే దానికి చంద్రబాబు ప్రభుత్వం సిగ్గుమాలినటువంటి ప్రభుత్వం యూరియా కార్డులు ఇస్తుంది. ఆ యూరియా కార్డులకి సిగ్గుమాలినటువంటి మన పీసోడు వచ్చి అయ్యా మీ అందరికీ సంబంధించినటువంటి దాంట్లో ఇదిగో నేను ఇచ్చానని చెప్పి చెప్పేసిపోతున్నాడు. మొన్న ఏదో నేను ఒక మాట చెప్పా, కోడి కాళ్ళ మీద నిలబడలేకుండా రా నాయన, నువ్వు 2 నిమిషాలంటే దానికి ఎంత కోపం వస్తుందో, నువ్వు వాస్తవ కాదా రా పొదలకూరు బస్ స్టాండ్ లో నువ్వు స్ట్రైట్ గా 5 నిమిషాల సేపు కదలకుండా నిలబడి మళ్ళీ నీ గురించి నేను మాట్లాడతా. నా ధైర్యం ఉంటే ఛాలెంజ్ స్వీకరించరా. ఏమీ లేకుండా, ఏమీ చెందకుండా, ఏమీ చేతకానటువంటి వాడివి, ఏమీ తెలియనటువంటి వాడివి. కాబట్టి ఖచ్చితంగా రైతుల తరఫున పోరాడతాం. ఏ రైతుకి యూరియా లేకపోయినా దృష్టికి తీసుకురండి, వెంటనే వచ్చి కూర్చుని ఆ రైతులకు యూరియా అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఈ మధ్య పాపం మీరు అందరూ చూశారు, చంద్రమోహన్ రెడ్డి మాట్లాడితే కండలేరు దగ్గరికి పోయారు. చాలా మంది అనుకుంటున్నారు ఏమని కండలేరు కట్ట కింద బలహీనపడింది. కండలేరు కట్ట బలహీనపడలేదు, వరదలు ఏం రాలేదు. చంద్రమోహన్ రెడ్డి ధన ప్రవాహం కోసం తిరుగుతున్నాడు పాపం. ఆడు తిరిగితే వర్షాలలో FDR works వస్తాయి, ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్ అని. దానికి సంబంధించి రేపు మీరే చూస్తారు, నేనే మీ ముందు లెక్కలు పెడతా. కోట్లాది రూపాయలు కొల్లగట్టడానికి 2 దగ్గర పోయాడు, ఇంకెక్కడ తిరగలే. ఒకటి నిద్రలేస్తే కండలేరుకు పోయాడు, సర్వేపల్లి కట్ట మీద పోయి దీనికి ఒక 100 కోట్లనే అయిపోతే ఇబ్బంది అంటున్నాడు మామూలుగా దాన్ని చూసినప్పుడల్లా. కాబట్టి ఇక్కడ పోయి దీని తీయండి దాన్ని తీయండి అంటే వర్షాలు వస్తున్నాయి, మేము అనుమతులు కూడా తీసుకోలేకపోయాం, ప్రజల మీద ముంపు పడిపోతుంది కాబట్టి ఈరోజు ఎన్ని తీశారు మా వాళ్ళు, ఇన్ని మిషన్లు ఇన్ని గంటలు పనిచేశారు కాబట్టి దీనికి 20 30 మింగేయాలనేటువంటి ఆలోచన తప్ప రైతులను అడ్డు పెట్టుకుని, ప్రజలను అడ్డు పెట్టుకుని, వరదలను అడ్డు పెట్టుకుని దోచుకునేటువంటి నీచ మనస్తత్వం తప్ప ఈరోజు నీ ముఖాన్ని ఉమ్మేస్తున్నారు. ఎప్పుడైనా సరే బంకర్లను రోడ్డు మీద ఆపి డబ్బులు వసూలు చేసినటువంటి పరిస్థితి లేదు సర్వేపల్లి నియోజకవర్గంలో.
థర్మల్ విద్యుత్ కేంద్రాల నుంచి బూడిద తీసుకెళ్లేటువంటి వాటికి ఆపి చెక్ పోస్ట్ పెట్టి 300 రూపాయలు వసూలు చేస్తున్నాడు. నీ కొడుకు వసూలు చేస్తున్నాడు, నువ్వు వసూలు చేస్తున్నావు. ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి శాసనసభ్యుడిని ఎప్పుడు చూసి ఉండదు. బహుశా పాపం పక్కన ఉండే వాళ్ళు మాట్లాడుతున్నారు సోమిరెడ్డి సోమిరెడ్డి, ఇంకేం సోమిరెడ్డి రా నాయన, ఏదో ఆఖరా నాకని చెప్పి అతనే చెప్పి దొరికిన కాడికి దోచుకుని వెళ్ళిపోతాను, నేను మీకు అందుకు కనపడనని చెప్పి చెప్పిన ఉంటే మనం పిలిపించాలి. ఏడన్నా ఉంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడున్నాడు మనం పట్టకరావాలి తప్ప ఇంక ప్రజలు కనపడేది ఉండదు, దొరికేది ఉండదు. కాబట్టి.
జనహృదయ నేతకు జయంతి నివాళులు. ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరించి, పెద్దలను ఎంతగానో గౌరవించి, ప్రజా సమస్యలను పరిష్కరించి, మంచితనం మూర్తీభవించి, అందరి మన్ననలను పొంది అందరి వాడైన మనసున్న మారాజు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి జయంతి సందర్భంగా మా ఘన నివాళులు. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు అభిమానులు. జయంతి కార్యక్రమాలు నవంబర్ 2వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు నెల్లూరు డైకాస్ రోడ్డు సెంటర్లోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.